ఇది ఎప్పుడైతే బ్లాక్ అవుతుందో, జలుబు చేసినప్పుడు, ఎలర్జీ ఉన్న పేషెంట్స్లోని జనరల్గా ఈ చెవికి ముక్కుకి ఉన్న కనెక్షన్ బ్లాక్ అయిపోతుంది. ఇది బ్లాక్ అయినప్పుడు చెవి లోపల వైపు నీళ్ళు చేరుకొని ఆ క్లీన్ అవ్వాల్సిన వాటర్ బయటికి పోలేక లోపల ఇరుక్కుపోయి అది కన్నం పెట్టుకొని బయటకు వస్తుంది. ఇది ఒక ప్రాబ్లం. ఇంకొకటి ఏంటి అంటే ఇన్ఫెక్షన్స్ బయట నుంచి లోపలికి వెళ్తే అక్కడ వినికిడి పొరని కొరికేసి, అంటే కన్నం పెట్టేస్తుంది. కన్నం పెట్టేసి అది ఇంకా లోపలికి వెళ్ళడం వల్ల కూడా వచ్చే రెండో ప్రాబ్లం. అండ్ మూడోది వచ్చేసి కొలెస్టిటోమా అంటాం. అదేంటి అంటే స్కిన్ ఉండకూడని ప్లేస్లో ఉండడం వల్ల మన డిఫెన్స్ సిస్టమ్, మన బాడీ డిఫెన్స్ సిస్టమ్ దాన్ని క్లియర్ ఆఫ్ చేయడం కోసం అని చెప్పి ఫైట్ చేసేటప్పుడు ఇంకొక రకంగా ఇన్ఫెక్షన్ అయ్యి లోపల నుంచి బయటికి కన్నం పెట్టుకొని వచ్చి చీమలాగా వస్తుంది.
Okay sir.
So ఇట్లా మూడు రకాలు ఉంటుంది. వీటిలోని ఎక్కువగా చూసేది ఏంటి అంటే చిన్నప్పటి నుంచి జలుబులు అవి చేయడం వల్ల, ఎడినాయిడ్స్, టాన్సిల్స్ ఉండడం వల్ల ఈ చెవికి ముక్కుకి ఉన్న కనెక్షన్ బ్లాక్ అయిపోయి దానిలో నుంచి పొరలో నిండిపోయి, పొర వెనకాతల నిండిపోయి ఆ వాటర్ నిండిపోవడం వల్ల కన్నం పెట్టుకొని బయటకు వస్తుంది. సో ఎక్కువగా ఇది లాంగ్ స్టాండింగ్ ఉంటుందండి, అంటే ఎక్కువ కాలం నుంచి ఉంటుంది, పట్టించుకోరు.
Okay sir. Okay sir.
పట్టించుకోకుండా ఎప్పుడైతే పెయిన్ అని వస్తారో, పెయిన్ వస్తుందో అప్పుడు మాత్రం జనరల్గా పేషెంట్స్ హాస్పిటల్కి ఎక్కువగా వస్తారు.
Hospital.
లేదు అంటే మనం చిన్నప్పుడు అంటే సుమారుగా ఒక 5 years నుంచి లేదంటే 1 year నుంచి కూడా చూస్తాం.
Okay.
పేషెంట్కి ఏమంటారు అంటే